హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ మసాలా ఇడ్లీ. ఏంటి మసాలా ఇడ్లీ అనుకుంటున్నారా? ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకటే ఇడ్లీ తిని బోర్ కొట్టింది అనుకునే వాళ్ళకి ఇది చాలా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడాను. సరదాగా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు రెండు మూడు నిమిషాల్లో. ముందుగా ఒక ప్లేట్లోకి నాలుగు లేదా ఐదు ఇడ్లీలు తీసుకోండి. మీకు ఇంతకన్నా ఎక్కువ కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క ఇడ్లీని ఇలా నాలుగు ముక్కలుగా చేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగా చెదిరిపోతాయి. సో దీనికోసమని కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ పక్కన పెట్టేసుకోండి. కొంచెం డిఫరెంట్ ఫుడ్స్ తినే వాళ్ళకైతే డెఫినెట్గా ఇది నచ్చి తీరుతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు రెండు లేదా మూడు స్పూన్లు పల్లీలు తీసుకుని వేసుకుని అవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు రెండు లేదా మూడు టమాటాలను కట్ చేసుకుని వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. టమాటా ఉల్లిపాయ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, అలాగే కొంచెం గరం మసాలా. గరం మసాలా ప్లేస్లో సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోవద్దు, జస్ట్ అవి కొంచెం ములిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. వాటర్ మొత్తం ఎగిరిపోవసరం లేదు. రెండు నిమిషాల వాటర్ అనేది బాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలను ఆ వాటర్లో వేసేసుకొని కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపారనుకోండి ఇడ్లీ అంతా బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. సో కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. ఐదు నిమిషాల్లో మసాలా ఇడ్లీ రెడీ అయిపోయింది కదా. చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాంటి ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. టాటా.